Praise the Lord. దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడు. అనుదినము అనుక్షణము మనకు తోడుగా ఉంటూ నిరంతరము తన యొక్క కృపను మన పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యము పుట్టుచు ఉన్నది. ఆయన స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మహాజలముల మీద ఆయన సంచరించుచున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా! ఆయనకున్న శక్తి ఎంత గొప్పది అంటే ఆయన మనకు ఈ దినము ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఏంటంటే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెనని జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏంటి ఈ సంగతి? ఏంటి ఆత్మ చేతనే ఇది జరుగును, ఇది జరుగును, ఏది జరుగును, ఏది జరుగును అంటే ఇక్కడైతే ఒక టెంపుల్ని గురించి మాట్లాడుతున్నటువంటి దేవుడు. అయితే మన జీవితాలలో కూడా మనం చేసే ప్రతి పని కూడా కొన్ని కొన్నిసార్లు మనం చిన్న చిన్న పనులు చాలా బాగా చేసేసుకుంటూ ఉంటాము. అయితే కొంచెం పెద్ద పని లేదా కొంచెం ఏదైనా ఆలోచించాల్సినది, ఒక ప్రాజెక్ట్ గురించి కానీ, ఒక పెద్ద పని ఏదైనా మన ఎదుట ఉంది, ఒక ఇల్లు కట్టించాలి, ఒక పెళ్లి చేయాలి, లేకపోతే ఒక ఒక ఉద్యోగ జీవితంలో ఒక ప్రాజెక్టు కొత్తది నూతనంగా ఒకవేళ మనకి ఇవ్వబడింది, లేకపోతే ఒక టీం మేనేజ్ చేయాలి, ఒక టీంని మనము సరి ఇది చే అంటే వాళ్ళను వాళ్ళనంతా కూడా సరిచేసి వాళ్ళనంతా కూడా నడిపించాలి. దీనికి అంతా కూడా మనకు కొంచెం జ్ఞానం అవసరం. మామూలుగా మనకు ఉండేటువంటి మామూలు జ్ఞానము సరిపోదు. అయితే అలాంటప్పుడు ఎప్పుడైతే మనం దేవుని జ్ఞానాన్ని తెలుసుకొని జ్ఞే దేవుని యొక్క జ్ఞానమును అనుసరించి నడుచుకుంటామో అప్పుడు మనము చాలా సక్సెస్ఫుల్గా ముందుకు సాగగలం, చాలా ఉన్నత స్థితి పొందుకోగలము, చాలా మంచి అంటే ఒక ఉన్నతమైన ఎవరైనా కూడా మన గురించి చెప్తారనమాట. ఆ ఫలానా వ్యక్తి చాలా అద్భుతంగా పనిచేస్తాడు, ఫలానా వ్యక్తి చాలా అద్భుతంగా తన టీంని నడిపిస్తాడు, ఫలానా వ్యక్తి ఏదైనా ఒక పని చెప్తే ఖచ్చితంగా చక్కగా చేయగలుగుతాడు అనే ఒక మంచి పేరును మనం పొందుకోగలుగుతాము. ఇదంతా ఎప్పుడు పొందుకోగలుగుతామంటే ఎప్పుడైతే మనము దేవునిని అంగీకరించి దేవుని పైన విశ్వాసం ఉంచి దేవుని యొక్క ఆత్మ నడిపింపును కలిగి ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో మరణించి తిరిగి లేచిన తర్వాత, ఆరోహణమైపోయిన తర్వాత ఆయన మనకు పరిశుద్ధాత్మను పంపించాడు. ఆయన ఒక ఆదరణకర్తగా మనకున్నాడు. ఆయన ఆదరణకర్త మాత్రమే కాదు, ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపించేటువంటి దేవుడు. ఆయన ప్రతి విషయంలో కూడా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అందుకే ముందుగానే ఆయన దేవుడు ప్రవచిస్తూ ఉన్నాడు. జెకర్యా గ్రంథంలోనే ఆయన ప్రవచిస్తూ, శక్తి చేత కానీ బలం చేత కానీ కాదు కానీ నా ఆత్మ చేతనే ఈ కార్యము జరుగును. మరి ఈ కార్యం ఏంటి?
అంటే ఈ కార్యము టెంపుల్ను కట్టించేటువంటి కార్యము. దేవుడు ఒక ఆలయంను కట్టించడానికి జెరుబ్బాబెలు అనే ఒక గవర్నర్ ఆఫ్ జెరూసలేంకి అప్పగించాడు. ఆ టైంలో జకర్యా అనే ప్రవక్త ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలీలకు యాజకుడుగా ఉన్నాడు. ఆయన కొన్ని దర్శనాలను పొందుకున్నాడు. ఆ దర్శనాలలో ఒక దర్శనము నాలుగవ అధ్యాయంలో కనిపించింది. ఆ దర్శనంలో దేవుడు ఆయనకు చూపిస్తున్నటువంటి విషయం ఏంటంటే, సువర్ణమయమైన దీపస్తంభము, దాని మీద ఒక ప్రమిద, దీపస్తంభమునకు ఏడు దీపములు, దీపమునకు ఏడేసి గొట్టములు కనబడుచున్నాయి. మళ్ళీ ఇంకా ఏంటంటే రెండు ఒలివ చెట్లు దీపస్తంభమునకు కుడి ప్రక్క ఒకటి, ఎడమ ప్రక్క ఒకటి కనబడుతున్నాయి. ఇదేంటి అని ఆ దూతను అడిగినప్పుడు, నీకు తెలీదా అని చెప్పి జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు. ఈ జెరుబ్బాబెలును దేవుడు ఎన్నుకోవడం ఒక అద్భుతమైన విషయం. ఇతడు యూదులకు ఒక గవర్నర్గా ఉన్నాడు. అతడు తిరిగి టెంపుల్ను కట్టించడానికి, యెరూషలేంలో ఆలయంను కట్టించడానికి దేవుడు అతనికి ఒక పని అప్పగించాడనమాట. ఈ జెరుబ్బాబెలు బాబులోను బబులోను దేశంలో జన్మించాడు. ఆ ఎప్పుడు అంటే చెరలో ఉన్నప్పుడు, అంటే ఇశ్రాయేలీలు చెర చెరకు వెళ్ళారు కదా, ఆ చెరలో ఉన్న సమయంలో ఈ జెరుబ్బాబెలు జన్మించడం జరిగింది. అయితే అతడు ఇశ్రాయేలీలందరినీ కూడా యెరూషలేముకు తిరిగి నడిపించడం జరిగింది. దేవు రాజుగారు పర్మిషన్ ఇచ్చినప్పుడు అతడు వీళ్ళనంతా కూడా నడిపించడం జరిగింది. అతడు యూదులకు గవర్నర్గా నియమించబడ్డాడు. తర్వాత ఇతనికి దేవుడు ఈ పనిని అప్పగించడం అనేది అది దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకంటే జెరుబ్బాబెలు దేవునికి ఎంతో నమ్మకస్తుడుగా ఉన్నాడు, విధేయుడుగా ఉన్నాడు. దేవుని పిలుపును గమనించాడు, దానిని అనుసరించి నడుచుకున్నాడు. కనుక ఈ ఆలయంను కట్టించడానికి అతడు పూనుకోవడం జరిగింది. అయితే ఈ జెరుబ్బాబెలుకు ఏది అడ్డం రాకూడదని దేవుడు ముందుగానే అంతా కూడా ప్రణాళికను సిద్ధం చేశాడు. ఇతడు ఎంత గొప్పగా ఆశీర్వదింపబడిన వాడంటే, ఇతడు మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వంశావళిలో ఇతని పేరు రాయబడి ఉంది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయంలో మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే ష షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను అని ఉంటది. అంటే దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క వంశావళిలోకి ఆయన పేరు చేర్చబడింది. ఆ విధంగా అతడు గొప్పగా ఆశీర్వదింపబడినటువంటి వాడు. అయితే వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి శత్రువు ఒక పెద్ద అడ్డంకిగా ఉన్నప్పుడు ప్రభు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానము, నీవు చదును భూమి వగుదువు. కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేక వేయగా అతడు పైరాయి తీసి పెట్టించును అని ముందుగానే దేవుడు ఒక ప్రణాళిక చొప్పున మాట్లాడుతూ ప్రవచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే జెరుబ్బాబెలుకు ఏది అడ్డం ఉండకూడదు, ఎలాంటి అడ్డంకి, ఎంత గొప్ప పర్వతమైన, ఎంత గొప్ప అడ్డంకి అయినా సరే అది అతని జీవితంలో ఆలయమును కట్టించడానికి ఏది అడ్డు రాకూడదు. ఎందుకంటే ఇక్కడ జరిగేది శక్తి చేత కాదు, బలం చేత కాదు, కేవలం నా ఆత్మ చేతనే ఈ కార్యం జరుగుతుంది అని దేవుడు ప్రవచిస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో అయినా నూతన నిబంధనలో అయినా కూడా చాలాసార్లు నూనె అనేది పరిశుద్ధాత్మను సూచిస్తూ ఉన్నది. అందుకే జకర్యా జకర్యాకు పొందినటువంటి జకర్యా చూసినటువంటి ఆ దర్శనంలో దేవుని యొక్క శక్తిని, ఆత్మ యొక్క శక్తిని చూస్తున్నాడు, పరిశుద్ధాత్మని యొక్క శక్తిని చూస్తూ ఉన్నాడు. జెరుబ్బాబెలుకు సహాయపడేది ఏంటి అంటే ప్రభు యొక్క ఆత్మనే. ఆ ఆత్మ తోడుగా ఉండి ఆ ఆలయమును కంప్లీట్ చేయడానికి శక్తిని ఇచ్చేటువంటి దేవుడు. మనకుండే బలం కానీ మనకుండే శక్తి కానీ అంతా కూడా పరిశుద్ధాత్మని చేతిలోకి మనం అప్పగించినట్లయితే అది ఎంతో ఇంకా అత్యధికమైన శక్తివంతంగా ఉంటూ ఆ పని ఎంతో సక్సెస్ఫుల్గా విజయవంతంగా జరుగుతుంది. అక్కడున్నటువంటి దీప స్తంభము ఇజ్రాయేలీలకు సూచనగా ఉన్నట్లయితే దేవుడు యొక్క అది నిబంధన అదంతా కూడా మనకు జ్ఞాపకం వస్తుంది. అదంతా కూడా ఆ వెలుగు, ఆ దీపపు వెలుగు అనేది ఈ లోకంలో మనమంతా కూడా ప్రజలకు చూపించాలి. ఎందుకంటే దేవుడు మనకు ఒక మహా ఆజ్ఞనిచ్చాడు కదా, ఆయన మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. అయితే ఇది జరగాలంటే మనలో దేవుని యొక్క వెలుగు ఉండాలి, దేవుని యొక్క ఆత్మ మనలో ఉండాలి. మరి ప్రభువు కూడా చెప్పాడు కదా, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరు ఎలా ఉండాలంటే కొండ మీద కట్టబడిన పట్టణం లాగా ఉండాలి, కొంచెం దీపస్తంభం మీద పెట్టబడిన దీపం లాగా ఉండాలి. మన వెలుగు ఇతరులకు వెలుగునివ్వాలి, మనము వెలిగించే వారంగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన వెలుగుగా వచ్చాడు, అందరినీ వెలిగిస్తూ వెళ్ళాడు కదా, ఆయన అందరినీ వెలిగిస్తూ ఉన్నాడు. ఆయన నిజమైన వెలుగు అని మరి యోహాను భక్తుడు అంటాడు కదా. ఆ విధంగా ఆయన నిజమైన వెలుగు, ఆ నిజమైన వెలుగు మనందరినీ వెలిగించింది కదా. ఆ వెలుగులోనే కదా మనమంతా ఉన్నాము. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరము కూడా ఆయన వెలుగులో ఉన్నాము, ఆ వెలుగును కలిగి ఉన్నాము. కాబట్టి ఈ వెలుగును మనం ఇతరులకు చూపించాలి. దేవుడు ఎంతో శక్తిమంతుడు, ఆయన బలము కలిగిన వాడు. ఆయన దక్షిణ హస్తము ఎంతో బలమైనది. ఆ దక్షిణ హస్తము సాహస కార్యములు చేయగలదు. ఆయన శక్తిని, ఆయన బలమును మనం పొందుకోవాలంటే దేవుని యొక్క ఆత్మ మనలో ఉండాలి. ఆత్మ ద్వారానే మనము శక్తి పొందుకుంటాము. అపొస్తల కార్యంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆరోహణ పొందక మునుపు ఆయన శిష్యులతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనములలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురు అని చెప్పాడు. అంటే భూదిగంతముల వరకు ఎంత ప్రపంచం ఎంత దూరం ఉన్నదో అంతవరకు కూడా, అంతం వరకు కూడా మనము ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటించవలసిన వారమై ఉన్నాము. అయితే మనము చేయగలమా? అది మనకు చేతనవునా? అయితే ఎప్పుడు చేతనవుతుందంటే దేవుని ఆత్మ మనలో ఉంటే మనకు చేతనవుతుంది. మనం చేసేది ఏంటి? మనం తప్పకుండా ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటిస్తూ ఉండాలి. మన మనం ఒకవేళ చెప్పక చెప్పలేకపోతే కనీసము మన ద్వారా, మన జీవితం ద్వారా మనము ఇతరులకు మనం బయలుపరుచుకుంటూ ఉండాలి. మన జీవితంలో దేవుడు చేసిన అనేక గొప్ప కార్యములను మనము దేవునికి ఇతరులకు సాక్ష్యంగా చెప్తూ ఉండాలి. ఎప్పుడైతే మనము ఆ విధంగా చెప్తామో ఇతరులకు దేవుని గురించి తెలుస్తుంది. మన జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు దేవుడు చేయలేదు, నీ జీవితంలో ఎన్ని అద్భుత కార్యాలు దేవుడు జరిగించలేదు, వాటిని అన్నింటినీ మనం ఇతరులకు చెప్పాలి. ఆ విధంగా చెప్పినప్పుడే మనము సాక్షి జీవితం కలిగి ఉంటాము. కొంతమందికి ఒకవేళ ఇట్లా వెళ్ళి అంత పబ్లిక్గా ఏం చెప్పలేకపోవచ్చు, కానీ మన జీవితంలో మనకు తారసపడే వాళ్ళు ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉంటారు, మన ఇంట్లో పని వాళ్ళు ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, ఇరుగు పొరుగు వారు ఉంటారు. మనము ఎన్నోసార్లు ఎంతోమందిని మనము ఎంతోమంది మనకు తారసపడుతూ ఉంటారు. అలాంటి వాళ్లకు మా అలా అవకాశం వస్తే అందిపుచ్చుకొని వాళ్లకు చెప్పగలిగేటువంటి స్థితిలో మనం ఉండాలంటే మనం పరిశుద్ధాత్మ పూర్ణులమై ఉండాలి. ఎప్పుడైతే మనం ఆత్మపూర్ణులమై ఉంటామో అప్పుడే అలా అలాగా మనము ఆ పని చేయగలం. దేవుడు జెరుబ్బాబెలుకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆలయాన్ని తిరిగి కట్టించడానికి మనకు శక్తి కావాలి, శారీరకంగా శక్తి కావాలి, మైట్ అంటే పవర్ కావాలి. ఆ పవర్ కూడా ఎలాంటిది? ఫైనాన్షియల్ పవర్ కావాలి, మాన్యువల్ పవర్ కావాలి కదా. మనుషుల సహాయం కావాలి, మనుషులు పనిచేయాలి, మనము ఆర్థికంగా కూడా బలముగా ఉండాలి. అయితే ప్రభు ఈ మాట సెలవిస్తున్నాడు. అంటే ఇదే, వీటన్నిటి మీద ఆధారపడొద్దు. మనం కూడా అలాగే చేస్తూ ఉంటాం కదా. మనం కూడా మన మనకున్నటువంటి ఫిజికల్ బలము, అలాగే మనకున్నటువంటి ఫైనాన్షియల్ పవర్స్, వీటన్నిటి మీద ఆధారపడి ఏదైనా పని చేయాలని ముందుకు సాగిపోతూ ఉంటాం. కానీ దేవుని శక్తిని మనం అడగం, దేవుని శక్తిని, దేవుని యొక్క ఆత్మశక్తిని మనం అడగం. ఎప్పుడైతే మనము దేవుని శక్తి మీద ఆధారపడతామో, పరిశుద్ధాత్మ పైన ఆధారపడతామో, ఆయన ఆయన ఆత్మ శక్తి మనకు అన్ని పనులు కూడా చాలా ఈజీగా జరిగేలాగా తయారవుతాయి. అంటే దేవుడు అలాగా చేస్తాడనమాట. మనకందరికీ కూడా దేవుడు అదే మాటను ఇస్తూ ఉన్నాడు. మా దేవుడు మనకు ఆ ప్రవచనం అది మనకు కూడా అన్నమాట. ఎందుకంటే మనం కూడా అలా ఆత్మశక్తి పైన ఆధారపడి ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
హోషేయ గ్రంథంలో దేవుడు ఇక్కడ కూడా యూదావారి పట్ల జాలిపడి ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యూదావారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అని వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును అని చెప్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా! నీ పట్ల నా పట్ల కూడా అలాంటి శ్రద్ధనే కలిగి ఉన్నాడు. నిన్ను నన్ను ఆయన ఒక ప్రత్యేకమైన సృష్టిగా సృష్టించాడు కదా. ప్రతి ఒక్కరి పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. ఆయన మనలను జగత్తు పునాది వేయబడక మునిపే నియమించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. మనల్ని ఒక ప్రత్యేకమైన సృష్టిగా చేయబడిన మా తన చేతి పనిగా ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఆ యెషయా గ్రంథంలో కూడా ఆయన ఏం చెప్తాడంటే, నీ జనులు నీతిమంతులైందురు, వారు నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతంగా స్వతంత్రించుకొందురు. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలంన ఈ కార్యమును త్వరపెట్టుదును అని చెప్తూ ఉన్నాడు. అంటే ఆయన ఏదైనా కూడా నేను నాటిన కొమ్మ, నేను చేసిన పనిగా ఉంటారంట. నీ జనులు, నీ జనులు, ఇది మనం జ్ఞాపకం పెట్టుకున్నాం. నా జనులు, ఈ వా ఈ యొక్క వాగ్దానాలు దేవుడు ఎప్పుడైతే ఇస్తాడో వాటినన్నింటిని మనం స్వతంత్రించుకోవాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు నీ జనులు నీతిమంతులైందురని. అప్పుడు మనం అనుకోవాలి, నా జనులు నీతిమంతులైందురు ప్రభా, నా జనులు నీతిమంతులైందురు, నిన్ను నీవు మహిమపరుచుకున్నట్లు వారు నీవు చేసిన, నీవు నాటిన కొమ్మగా, నీవు చేసిన పనిగా ఉంటారు అని మనము వాళ్ళకు, మన పిల్లలను దేవుని చేతికి అప్పగించుకోవాలి. మన వాళ్ళను, మన జనులను, మన అందరిని కూడా దేవుని చేతికి అప్పగించుకోవాలి. ఎవరైతే మరి ఇంకా దేవుణ్ణి అంగీకరించకుండా ఉన్నారో వారిని బట్టి మనం ప్రార్థన చేసుకోవాలి. వ్యసనాలకు గురై దేవునికి విరోధంగా జీవిస్తున్నటువంటి వాళ్ళను దేవుని చేతికి అప్పగించుకోవాలి. ఈ విధంగా చేసినప్పుడు దేవుడు మనల్ని తన ఆత్మ చేత నింపి ఆత్మశక్తి చేత మనల్ని అన్ని కూడా అన్ని విషయాలను కూడా నడిపిస్తాడు. మనుషులు మనల్ని చాలా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. మరి నెహెమ్యా కూడా తాను ప్రాకారం కట్ట కట్టించాలని వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటున్నారంటే, ఒక నక్క ఎగిరిందంటే ఆ గోడ పడిపోతుంది, అంత వీక్గా ఉంటుంది ఆ గోడ అన్నట్లుగా ఎంత డిస్కరేజ్ చేసి మాట్లాడుతూ ఉంటారు. మనం కూడా మన పనులు చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది మనల్ని డిస్కరేజ్ చేసి మాట్లాడుతూ ఉండవచ్చు. ఇతడెక్కడ చేయగలుగుతాడు, ఈ ఇల్లు కట్టగలడా, అతనికి పెళ్లి చేయగలడా, తన పిల్లలకు పెళ్లి చేయగలడా అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ పిల్లలు ఎక్కడ మారుతారు, అసలు వాళ్ళకు ఎంత భయంకరంగా ఉన్నారు ఆ పిల్లలు, వాళ్ళు ఎక్కడ మారుతారు అని అంటారు. అయితే దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా? ప్రభువే చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు, సర్వశక్తిమంతుడనగు నేను నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు చెప్తున్నాడు. ఏ రంగంలోన కానీ, ఏ ఫీల్డ్లో కానీ, నీ జీవితంలో ఒక ఆరోగ్యం విషయం మాత్రమే కాదు, లేకపోతే ఒక పని విషయం మాత్రమే కాదు, నీ యొక్క మానసిక స్థితి కానీ, నీ యొక్క ప్రతి పరిస్థితిలో కూడా, ప్రతి రంగంలో కూడా ఆయన ఎంతో గొప్ప మార్పును తీసుకురాగలడు. ఆయన అద్భుతాలు చేయగలడు. ఏది మనకు అసాధ్యం అనుకుంటామో అది ఆయన చేయగలడు. మనుషులను మార్చగలడు, అధికారుల మనసులను మార్చగలడు, నీ కొరకు చట్టాన్ని కూడా ఆయన మార్చగలడు. ఎస్తేరు గ్రంథంలో అదే జరిగింది కదా. ఆయన సమస్తము చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి మనము భయపడకుండా మన జీవితంలో ఆత్మపూర్ణులమై దేవుని ఆత్మశక్తి పైన ఆధారపడడానికి మనం నేర్చుకుందాం. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, నా బలహీనతలో నీ బలము పరిపూర్ణమవుతున్నదని. ఎలాగంటే ఆయన ఆత్మ మనల్ని నిం ఆయన ఆత్మచేత మనం నింపబడినప్పుడు మనకున్నటువంటి ప్రతి బలహీనత నుంచి కూడా మనం విడుదల పొందగలుగుతాము. మనకు దేవుడే బలమిస్తాడు. దేవుని యొక్క శక్తి ఎంతో పరిపూర్ణమైనటువంటి శక్తి అది. నువ్వెంత బలహీనుడవైనా ఆ బలహీనతలోనే ఆయన బలము పరిపూర్ణమవుతుంది. మనం ఎంత కష్టాలలో ఉన్నా, హింసలలో ఉన్నా, నిందలలో ఉన్నా కూడా మనం దానిని గురించి వరి కాము. ఎందుకంటే ఆయన మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన ప్రతి పనిని కూడా దేవుడు అది సక్సెస్ఫుల్గా చేయాలని దేవుడు కోరుకుంటాడు. నీకు ఇవ్వబడిన ఏ పనైనా కూడా ఎంతో విజయవంతంగా జరగాలని ఆయన కోరుకుంటాడు. అది మనిషి యొక్క శక్తి చేత, బలం చేత కాదు, కానీ దేవుని యొక్క పరిశుద్ధమైన శక్తిగల ఆత్మ చేతనే సమస్తము జరుగుతుంది. కాబట్టి మన జీవితాలలో కూడా ఆ శక్తివంతమైనటువంటి ఆ నూనెను మనం ఫిల్ చేసుకుందాం. మరి ఏ విధంగా మరి జకరియా ప్రయత్నిస్తున్నాడో, జకరియా ఏ విధంగా మరి ప్రవక్త అయిన జకరియా ఆశీర్వదింపబడుతున్నాడో, ఆ విధంగా జెరుబ్బాబెల్ను ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆ శక్తిని పొందుకుందాం. మన జీవితాలలో ఎల్లప్పుడూ కూడా విజయవంతంగా ఉండడానికి దేవుడు మనకు తోడైండి నడిపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవా, నీవెంత గొప్ప దేవుడవు తండ్రి. నీ ఆత్మ ఎంత శక్తివంతమైనటువంటి ఆత్మ ప్రభా. నీ యొక్క నీకు అసాధ్యమైనది ఏదీ లేదు గనుక ప్రభా, నీ యొక్క ఆత్మ చేత మేము కూడా నింపబడి ఎల్లప్పుడూ కూడా ఆత్మపూర్ణులై ఉండుడి అని పౌలు గారు చెప్పినట్లుగా మేము కూడా ఆత్మపూర్ణులై ఉంటూ సమయమును సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె నడుచుకుంటూ మా జీవితంలో మేము చేసే ప్రతి పై పనిపైన కూడా నీ నీ పైన ఆధారపడి మా పనులన్నీ కూడా విజయవంతంగా చేయడానికి సహాయం చేయండి. ఈ దినం మా ఎదుట ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఏ ఏ పనులు ఉన్నాయో, ఏ ప్రాజెక్టులు ఉన్నాయో, ఏ గొప్ప కార్యాలు ఉన్నాయో వాటినన్నింటిని కూడా మేము జయప్రదంగా నడిపించుకోవడానికి సహాయం చేయండి. ఈ దినము వివాహ కార్యక్రమంలో ఇండ్లు నూతనంగా గృహాలు నిర్మించుకుంటున్నా, లేకపోతే నూతనంగా ఉద్యోగంలో ఒక ప్రాజెక్టును చేస్తున్నా, ఏ పని చేస్తున్నా తండ్రి, ఒక డాక్టర్ చేస్తున్న సర్జరీలో అయినా ప్రతి విషయంలో కూడా నీ యొక్క ఆత్మపూర్ణులై ప్రతి ఒక్కరు కూడా చక్కగా చేయగలుగుటకు తండ్రి నీవు తోడుంటే సమస్తము విజయవంతంగా జరుగుతుందన్న ఒక గొప్ప విశ్వాసంతో మేము ముందుకు సాగడానికి మీరు మాకు కృప చూపించమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.